Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. రాజకీయ నాయకుల డ్రైవర్లు ఇటీవల హత్యకి గురి కావడం అనేది కాస్త పరిపాటిగా మారుతోంది. వాస్తవాలు ఏంటనేది దాని వెనుక బయటికైతే రావట్లేదు, కానీ సంఘటనలు అయితే జరుగుతున్నాయి. ఎందుకంటే గతంలో మనం చూసాం, ఎమ్మెల్సీ అనంతబాబు తన డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని, దళిత సామాజిక వర్గానికి చెందిన సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసి, మరి ఎందుకు ఏంటనేది తెలియదు. ఫోన్ కాల్స్ విన్నాడా, లేదంటే ఆయనకు సంబంధించినటువంటి సీక్రెట్స్ ఏమైనా తెలుసుకున్నాడా, లేదా వారంటున్నట్టుగా అప్పు ఇవ్వకుండా తిరుగుతున్నాడా, whatever the reason it is, హత్య చేసి బాగా దెబ్బలు తగిలేలాగా అన్నీ కొట్టించి కార్లో వేసుకుని ఇంటికి వెళ్ళి డోర్ డెలివరీ చేసి కారు కూడా అక్కడ వదిలేసి వెళ్ళిపోయాడు అన్న సంగతి తెలిసిందే. సరిగ్గా ఇలాంటిది ఇంకొక సంఘటన, కాకపోతే అది వైసీపీలో జరిగింది. ఇది జనసేన పార్టీకి సంబంధించి ప్రస్తుతం యాక్టివ్గా పాలిటిక్స్లో యాక్టివ్గా లేనటువంటి ఒక మహిళా నేత కుటుంబానికి సంబంధించినటువంటి ఇష్యూ ఇలా జరిగింది. అంటే ఇక్కడ నేనేమి పార్టీని వెనకేసుకురావడాలు ఇది చేయట్లేదు. ఆ పార్టీలో ఉన్నటువంటి నేత ఇంట్లోనే జరిగింది. ఎవరో కాదు, శ్రీకాళహస్తి జనసేన ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి కోట వినుత, ఆమె భర్త చంద్రబాబు, వాళ్ళ డ్రైవర్గా పనిచేస్తున్నటువంటి శ్రీనివాసులు శ్రీనివాసులు రాయుడు అనేటువంటి వ్యక్తి హత్య ప్రస్తుతం సంచలనమైంది. అయితే ఏపీ పోలీసులు పట్టుకోలేదు, ఇది తెలంగాణ వాళ్ళు కూడా కాదు, చెన్నై పోలీసులు, తమిళనాడు పోలీసులు వాళ్ళని ఈ కేసులో అరెస్ట్ చేయడం అనేది జరిగింది. సో శ్రీనివాసులు రెడ్డి మృతదేహం చెన్నైలోని కూవం నదిలో దొరికింది. హత్య కేసులో మొత్తానికి ఐదుగురిని అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. అరెస్ట్ అయినటువంటి వాటిలో జనసేన నేత కోట వినుత దంపతులు ఉన్నారు. కోట వినుత మరియు ఆమె భర్త చంద్రబాబు, వీళ్ళిద్దరిని కూడా అరెస్ట్ చేశారు. సో జనసేన నుంచి ఇన్ఫర్మేషన్ ఇది తెలిసిన వెంటనే జనసేన నుంచి వాళ్ళిద్దరిని కూడా బహిష్కరించడం జరిగింది. దానికి సంబంధించి అప్డేట్ కూడా పార్టీ వర్గాల నుంచి వచ్చింది. అయితే పొలిటికల్గా చూసుకున్నప్పుడు దాదాపు ఎన్నికల సమయం నుంచి కూడా సీట్ రాలేదు అన్నటువంటి దాంతో కాస్త మనస్తాపం చెందిన మొత్తానికి కూటమి పొత్తులో భాగంగా కాళహస్తి సీటు బొద్ద బొజ్జల సుధీర్ రెడ్డికి ఇవ్వడం తెలుగుదేశం పార్టీకి, అండ్ then అక్కడి నుంచి కూడా కాస్త విభేదాలు రావడం, మధ్యలో జరిగినటువంటి చిన్న చిన్న సంఘటనలు, వీటితోటి పాలిటిక్స్కి దూరంగా ఉన్నారు. వాళ్ళ పని ఏదో వాళ్ళు చేసుకుంటున్నారు. బట్ ఆల్ the sudden ఇదంతా ఎందుకు ఇలా అయింది అనేది తెలియనటువంటి అంశం. అలాగే వాళ్ళ దగ్గర పనిచేస్తున్నటువంటి అతన్ని రెండు వారాల ముందే నాకు జరిగిన నాకు చేసినటువంటి నమ్మక ద్రోహానికి తన్ని విధుల్లోంచి నేను తీసివేయడం జరిగింది అంటూ ఆవిడ తెలపడం జరిగింది. అది జరిగిన తర్వాతే ఈ హత్య కేసు అనేది ఆ నదిలో కొట్టుకొచ్చింది. ప్రాథమికంగా హత్య అన్నారు, మరి తర్వాత సంఘటన ఏంటి అనేది ప్రస్తుతం తమిళనాడు పోలీసులు శ్రీకాళహస్తికి వాళ్ళని తీసుకొచ్చి అక్కడ విచారణ అనేది జరుగుతోంది. సో ఫర్ మోర్ అప్డేట్స్ ఇంకా తెలియాల్సింది. మొత్తానికైతే పార్టీ నుంచి బహిష్కరణ అనేది జరిగింది. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.